Hallelujah, praise the Lord. అందరికీ వందనాలండి. అందరు బాగున్నారమ్మా? మీరు పిల్లలు బాగున్నారా? ఈ బుధవారం ఉదయకాల సమయంలో సజీవులుగా మన దేవుడు లేపినందుకు దేవునికి ముందు వందనాలు చెప్పండి. ఎందుకంటే ఈ రోజు ఇచ్చినందుకు దేవుని స్తుతించాలి. స్తుతిస్తున్నారు అసలు? దేవా, ఈ రోజు మాకు ఇచ్చినందుకు వందనాలయ్యా, మా జీవితాన్ని మరో రోజు పొడిగించినందుకు వందనాలని దేవుని స్తుతించాలి. చాలా మంది అలా చేయరు. అలా చేయడం నేర్చుకోండి. మంచి రోజు ఇచ్చినందుకు వందనాలు తండ్రి, ప్రాణంతో ఉంచినందుకు వందనాలు ప్రభా, నన్ను మా బిడ్డల్ని మా కుటుంబాన్ని చక్కగా చక్కపరిచినట్టుకు వందనాలని దైవ సన్నిధిలో మీరు దేవునికి స్తుతించడం నేర్చుకోండి. ఈ బుధవారం ఉదయకాల సమయంలో లేచి ప్రార్థన చేసుకున్నారని నమ్ముతున్నాను. 1-2 అధ్యాయాలు కలిసి చదువుకున్నారా? చదివినట్లయితే, ప్రార్థించుకున్నట్లయితే ఈ రోజంతా గొప్ప విషయాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. కాలేజీకి వెళ్తున్న పిల్లలారా జాగ్రత్త, ఆఫీస్కి వెళ్తున్న యవనస్తులారా జాగ్రత్త, ఏదైనా డ్యూటీకి వెళ్తున్న వారులారా జాగ్రత్త, ఒకవేళ వ్యాపారానికి వెళ్తున్నా కూడా జాగ్రత్త. దేవునికి భయపడండి, దేవునికి లోబడండి. ఏ తప్పులు ఏ పొరపాటు చేయకుండా దేవా కాపాడమని అడగండి. అర్థమైందా? అప్పుడప్పుడు పడిపోతుంటారు, జారిపోతూ ఉంటారు. మాటలు పడిపోయావండి, కాలు జారిపోయిందండి, చిన్న పొరపాటు జరిగిపోయింది అంటుంటారు. అలా చేయకుండా వాక్యం దేవుడు మాట్లాడుతున్నాడు. ఆలోచిద్దామా? చూద్దాం దేవుని వాక్యం. కీర్తనలు 145 కీర్తన 14 వచనం. యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. క్షమించండి, సారీ. ఎందుకంటే పడిపోయిన వారందరికీ లేవనెత్తి దేవుడు ఆయన. ఒకవేళ ఎక్కడైనా పడిపోయావేమో గుర్తు చేసుకో. విశ్వాసంలో పడిపోయావా? భక్తిలో పడిపోయావా? ప్రార్థనలో పడిపోయావా? ప్రార్థన చేయకుండా దేవుని సన్నిధిలో ఉన్నావా? ఆలోచన చేయి. చాలాసార్లు పడిపోతూ ఉంటామండి. పడిపోయామని బాధపడుతూ ఉంటాం. ఎక్కడ పడినా తిరిగి లేవలసిన బాధ్యత నీ మీద ఉంది. పడిపోయిన చోటనే ఉండకండి, తిరిగి లెగడం నేర్చుకోండి.
నిలబడ్డం నేర్చుకోండి. దైవ సన్నిధిలో నిలబడు, ప్రభు కోసం నిలబడు. పడిపోయిన చోట ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా కృంగిపోతారు మీరు. అలా ఉండడానికి వీల్లే. కీర్తనకారుడు నేను దావీదు అంటున్న మాట, పడిపోయిన వారందరినీ లేవనెత్తవాడు ఆయన. ఆలోచన చేయండి. బైబిల్లో చాలా మంది పడిపోయారు, కానీ పడిపోయిన చోట వాళ్ళు లేరు, లేచి కూర్చున్నారు. ఎక్కడ పడిపోయావో నీకు తెలుసు, ఎక్కడ జారిపోయావో నీకు తెలుసు. కాబట్టి జారిపోయి పడిపోయిన చోట ఉండకుండా లేచి ప్రభు సన్నిధిలో నిలబడ్డం నేర్చుకో. ఎప్పుడైతే నిలబడ్డావో నీ జీవితంలో కార్యాలు జరగడం చూస్తాం, అద్భుతాలను చూస్తాం, ఆశ్చర్యకార్యాలు చూస్తాం. తెలుగులో ఒక సామెత ఉంది, పడ్డోడు ఇప్పుడు చెడ్డోడు కాదట. కాబట్టి పడిపోయినోడు లేగాలి. ఒక నీతిగా పరిశుద్ధత కలిగి పడిపోయి ఉంటే నువ్వు లేదు. నీతిమంతుడు పడిపోయినను 7 మార్లు పడిపోయినను ఖచ్చితంగా తిరిగి లేస్తారని వాక్యంలో ఉంది. ఒకవేళ ప్రార్థనలో పడిపోయినా, భక్తిలో పడిపోయినా, నీతిలో పడిపోయినా, యథార్థతలో పడిపోయినా, ఏ విషయంలో పడిపోయినప్పటికీ తిరిగి లెగాలని కోరుతా ఉన్నాను. లేచి కూర్చొని దైవ సన్నిధిలో, ప్రభా ఈ విషయంలో పడిపోయాను, నన్ను క్షమించమని అడుగు. దేవుడు నిన్ను క్షమిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. రెండో మాట కూడా ఏమంటాడంటే, కృంగిన వారిని అందరినీ లేవనెత్తువాడట. ఏ విషయంలో కృంగిపోయి పడిపోవడం ఒక ఎత్తు అయితే కృంగిపోయి ఉన్నావేమో. కృంగుదల, విచారం, దుఃఖం, బాధ, చాలాసార్లు కృంగిపోతూ ఉంటాం. ఎందుకంటే ఇల్లు అద్దె కట్టలేక, పిల్లల ఫీజులు కట్టలేక, ఏదైనా జబ్బు రోగం వచ్చి హాస్పిటల్కి వెళ్ళలేక, ఏ హాస్పిటల్కి వెళ్ళడానికి డబ్బులు లేక చాలాసార్లు మనము మానసికంగా కృంగిపోతూ ఉంటాం. కానీ ప్రభు అన్నాడు, కృంగిన వారిని ఆయన లేవనెత్తు దేవుడు. కాబట్టి దేవుని బిడ్డ కృంగిపోవాకండి. ఒకరు కృంగిన లెగండి. ఆయన కృంగిన వారిని లేవనెత్తువాడు ఆయన. నేను అనేక సార్లు కృంగిపోయాను, అనేక సార్లు కృంగి బాధపడ్డాను, దైవసన్నిధిలో కన్నీళ్లు కార్చాను, ఏడ్చాను, దుఃఖపడ్డాను. నేను కృంగిపోయిన దినాలు ఎన్నో, ఏడ్చిన దినాలు ఎన్నో, బాధపడిన దినాలు ఎన్నో. దేవుని బిడ్డలారా, ఒంటరిగా ఉంటున్నాను కాబట్టి కృంగుదల దుష్టుడు పెడతా ఉంటాడు. చాలాసార్లు కృంగిపోయాను, కానీ నా దేవుడు కృంగిన వారిని లేవనెత్తు దేవుడు ఆయన. ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, కృంగిపోవద్దని, నిలబడమని, నీకు నేను తోడై ఉన్నానని, భయపడవద్దని దేవుడు అంతగానో నన్ను ధైర్యపరుస్తుంటాడు, బలపరుస్తుంటాడు. ఈ ఉదయకాలం కృంగిపోయావమ్మా, కృంగిపోయావు నాయన, కృంగిపోవద్దు. ఉద్యోగం లేక కృంగిపోయావా? వ్యాపారం లేక కృంగిపోయావా? అప్పుల బాధతో కృంగిపోయావా? కుటుంబాన్ని పోషించలేక కృంగిపోయావా? పిల్లలు ఫీజులు కట్టలేక కృంగిపోయావా? కృంగొద్దు, ధైర్యంగా నిలబడు. ఆయన కృంగిన వారందరినీ లేవనెత్తవాడు దేవుడు. మా దేవుడు విడిచిపెట్టడు, నిన్ను లేవనెత్తుతాడు. కాబట్టి ఉదయకాలం వాక్యాన్ని బట్టి చదివి ధైర్యపడి బలపడి, దేవా కృంగి నన్ను లేవనెత్తమని దేవుని అడుగు. దేవుడు కార్యాన్ని చేస్తాడు. పడిపోయిన ఉందని ఆయన లేవనెత్తవాడు. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు. కాబట్టి ఆ కృంగిన స్థితిలో ఉన్న నీవు లేచి దేవుని నమ్మిక ఉంచి, విశ్వాసం ఉంచి ప్రార్థన చేయి. దేవుడు నీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు. ఇక్కడ కృంగిపోయిన వారు కొంతమంది ఉన్నారు, పడిపోయిన వారు ఉన్నారు. లేవనెత్తండి తండ్రి, ధైర్యపరచండి, బలపరచండి. వాళ్ళ ఏ స్థితుల నుంచి పడిపోయినా తిరిగి లేచి నిన్ను పట్టుకునే భాగ్యం దయచేయి, నిలబడే భాగ్యం వారికి దయచేయి, మేలుతో నింపండి. నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించండి. మీరే మహిమ పొంది దినమంతా మీ సహకరించండి. యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.